ఆ చెయ్యి మీద నుంచి రావాలా?
జంప్ చేయి, జంప్ చేయి.
నాకైతే మీ మీద పగలేదు.
సర్బా నువ్వు జరిగి సార్ చూస్తారు.
ఏ కానీ ఎగురు ఎగురు, రెడీ రెడీ రెడీ, ఎగురు ఎగురు, చలో రన్నింగ్.
చేస్తున్నా సార్.
ఎందుకు జారుతున్నావు?
జంపింగ్ అంటే అదే కదా.
ఉరుక్కుంటూ ఉరుకుంటూ రావాలా?
ఉరకాలి నాన్న, ఎట్లా ఇట్లా పక్కతోటి ఉరుకుతుంటే పోవాలి.
ఓకే.
అది రావాలా, మూడు రావాలి.
ఇలా రావాలా? రన్నింగ్ చేయి.
రెడీ.
లేకలే.
అది
అది రైట్ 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 right.
అది super.
Right right super
Okay, కెమెరా ఆ మాత్రం
Camera తీసుకో, కెమెరా తీసుకో.
right position.
చాలు.
ఓకేనా?
ఓకే
నువ్వు కూడా
సరే నాన్న.
నేను జంప్ చేస్తా ఇట్లా.
ఈ ఈ ఇక్కడ నుంచి బ్లడ్ కంటెంట్ ఎక్కువ అవుతుంది ఆ దగ్గర నుంచి.
కానీ టైట్గానే పోండి, అటు ఇటు పోతే ఫ్రేమ్ అవుట్
ఏ
మీరు అటు
అవుతుంది.
ఇది ఇది పెట్టుకో, ఖర్చు పెట్టుకో.
స్ట్రైట్గా పోయి
స్ట్రైట్ పోయి అది చూడు రమణ, కంటిన్యూషన్ చేస్తావు షార్ట్,
ఏయ్ గొడుగు
ఆ?
కంటిన్యూషన్ నా షార్ట్.
ఎవరు వద్దన్నారు
ఇటు వెళ్ళిపోద్ది.
ఓకే రైట్ చెప్పి వద్దు, అవసరం లేదు.
అన్నా? సార్ ఖర్చు వద్దా సార్?
తను ఏం చేస్తారంటే రన్నింగ్ అయిపోయి ఆ గుట్ట దాటి కిందికి వెళ్ళండి.
ఇట్లానే ఉరుకుతూనే ఉండాలి కదా.
గుట్ట దాటి కిందికి వెళ్ళాలి, గుట్ట దాటి చిన్న గుట్ట ఉంది కదా, దాటి కిందికి వెళ్ళాలి.
ఇద్దరు వెళ్ళాలి సార్. చెల్లోలో వెళ్ళాలా? చెల్లోలో వెళ్ళాలా?
దాంట్లోంచి అటు.
అయినా వాళ్ళు
ఆగండి అక్కడ, ఓకేనా?
వాళ్ళు ఇంటికి పక్కన పెట్టు. ఫోకస్ లెంత్ కావాలి.
ఆ షాట్ ఓకేనప్పుడు తీసేయి.
గుట్ట దాటి కిందికి వెళ్ళాలి.
వర్షం పడుతుంది కదా.
ఫస్ట్ నేను, తర్వాత నువ్వా?
డబల్ యాక్షన్ దగ్గరికి
డబల్ యాక్షన్ లే, సింగిల్ యాక్షన్ లే.
పోవాలి.
యాక్షనా? ఓకే ఓకే చెప్తా. ఫస్ట్ యాక్షన్ నీది, సెకండ్ యాక్షన్ తను. రెడీ.
ఇక్కడ రావాలి.
ఫోకస్ పోండి, ఫోకస్ రండి. అక్కడ
ఎక్కడ ఎక్కడికా?
కాదు కాదు, ఇక్కడ పట్టుకోవాలి గట్టిగా.
అక్కడ కాదు
ఎక్కడ?
ఇది పట్టుకో,
ఇక్కడ రావాలన్న ఫోకస్కి
అట్లా పట్టుకో.
మనిషి రావాలి కదా అక్కడికి.
యాడికో మూతి పెడుతుంది ముందు పోయి.
గొడుగు పెట్టేదాన్ని
ఫోకస్కి అన్నారు కదా.
గొడుగు గొడుగు పెడుతున్నాడు,
కాలితే మూతి పెడుతున్నా.
అదే చెప్తున్నాడు, మూదే పెడుతున్నాడు. ఏంటి అని పిలిచారా? కుక్కలు అన్ని మంద మంది వస్తున్నాయి అని పిలిచారా అంటున్నా. మంద మంద వస్తున్నాయి కుక్కలు.
అది పోలీస్
డ్రెస్ వేసింది కదా అంటే కాదు సార్, చూడనీకి వస్తారు అది.
కదలాడొద్దు.
లేడీ ఎస్పీ, లేడీ ఎస్పీ పరిగెడుతుందని చెప్పి.
గొడుగు ఇక్కడ
సార్ సార్ గన్ను సార్, గన్నిద్దాం.
కాదు, కుక్కలు ఎంబడి పడితే ఇద్దరు అడ్డరే వెళ్ళిపోతాయి రాము.
వద్దు వద్దు,
తీసేనా గొడుగు?
మేము కోరుకుంటాం ఇది సార్.
ఎండ నుండి కాల్చి పడదొంగుతుంది.
రెడీనా?
Ready,
okay.
Camera మీద వాడే వాయితా.
Rolling action.
running, second action. Running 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 running, one more one more one more.
ఎక్కేదేలే.
Running చేయడం లేటా?
పుష్ప పుష్పవల్లి, పుష్ప పుష్పవల్లి తగ్గేదేలే.
పుష్ప త్రీ.
Ready, mood.